హాయ్, హలో, నమస్తే అండి. This is Veena Silks, Kothapet P V T market అండి మాది. పీవీటీ మార్కెట్లో సెకండ్ ఫ్లోర్, షాప్ నెంబర్ వచ్చేసి two thirty four, Veena silks మా షాప్ పేరు.
ఓకే
మా దగ్గర అన్ని పట్టు sarees, ఫ్యాన్సీ sarees ఉంటాయండి. నేను ఈరోజు పట్టులో నారాయణపేట పట్టు చూపిస్తున్నాను.
ఓకే
నారాయణపేట పట్టులో కలర్స్ బాగున్నాయండి. ఇప్పుడు బాగా లేటెస్ట్ ట్రెండ్ నడుస్తుంది నారాయణపేట పట్టు. ఇది పళ్ళు కూడా పైతాని పళ్ళు వస్తుంది.
okay
Paithani పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. నారాయణపేట పట్టు అండి. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి.
three thousand six hundred. Okay
Three thousand six hundred. Cloth చాలా బాగుంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది.
okay
sari మొత్తం బూటా ఒకటే లెవెల్లో ఉంటుందండి, డిస్టెన్స్ రాదు. బూటా వచ్చేసి green and blue combination, pink and green, కనకాంబరం colour, blue combination.
okay
Colour combinations అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ. Only three thousand six hundred rupees. Cloth బాగుంటుంది, పట్టు అండి, ప్యూర్ పట్టు.
ఓకే
త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, చాలా చీప్ ప్రైస్ అండి. కలర్స్ అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక గ్రీన్లోనే కొద్దిగా తేడా ఉందండి కలర్ కూడా, Light dark అన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
okay light dark.
Colours
Okay
twenty thirty colours వరకు ఉన్నాయండి. టోటల్ అన్ని కలర్స్ ఉన్నాయి. పైతానీ పట్టులో నారాయణపేట పైతానీలో చాలా తక్కువ ప్రైస్లో చాలా లుక్ ఉంటుందండి. ఇది కట్టుకుంటే కూడా చాలా లుక్ ఉంటుంది. పెళ్ళిళ్ళకి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెద్ద ఫంక్షన్స్కి కూడా బాగుంటాయి. అందరూ కట్టొచ్చు అండి, అన్ని ఏజ్ల వాళ్ళు కట్టొచ్చు. నారాయణపేట పట్టులో ఎన్ని కలర్స్ ఉన్నాయండి.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
okay
video call facility కూడా ఉంది.
ఒక్క పీస్ కూడా కొరియర్ చేస్తారు కదా?
ఒక్క పీస్ కూడా కొరియర్ చేస్తామండి.
ఓకే
కొరియర్ ఛార్జెస్ ఉంటాయి, కొరియర్ చేస్తాము. వీడియో కాల్ చేసి చూపించి కొరియర్ చేస్తాము.
ఇది నారాయణపేటలోనే మునియా బూటా అండి.
ఓకే.
నారాయణపేట పైతానీలోనే మునియా బూటా. ప్రైస్ వచ్చేసి సేమ్ ప్రైస్ అండి, three thousand six hundred rupees. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. పైతానీ పళ్ళు, రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజు, బూటా ఆల్ ఓవర్ బూటా వస్తుంది.
ఓకే.
సేమ్ డిస్టెన్స్లో వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ ఇందులో కూడా చాలా బాగున్నాయి. దీని ప్రైస్ కూడా వచ్చి three thousand six hundred rupees. చాలా రిచ్ లుక్ ఉంటుందండి. లెహంగాస్ కూడా బాగుంటాయి ఈ sarees. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అన్ని కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. అతి తక్కువ ప్రైస్లో మంచి పట్టు చీర అండి. Three thousand six hundred rupees.
చాలా రీజనబుల్ ప్రైస్.
చాలా రీజనబుల్ ప్రైస్, మంచి క్వాలిటీ, రిచ్ లుక్ ఉంది.
ఓకే. ఎన్ని కలర్స్?
ఈ కలర్స్ ఉన్నాయండి ఇప్పుడైతే ఈ మునియా బుటాలో.
ఓకే.
ఇది నారాయణపేటలోనే కొత్తగా కంచి బార్డర్ వచ్చిందండి. ఇది కంచి బార్డర్ శారీ.
Okay.
పైన కింద చిన్న రెండు చిన్న బార్డర్తో, చిన్న కంచి బార్డర్తో వస్తుంది. పైన కింద కూడా సేమ్ సైజులో ఉంటుంది కంచి బార్డరు.
ఓకే.
ఇది వచ్చేసి కంచి పళ్ళు అండి. ఇది Paithani పళ్ళు ఉండదు, కంచి పళ్ళు.
Okay.
ఇది కంచి పట్టు చీరనే. బూటీ మాత్రం నారాయణపేట బూటీ లాగా ఉంటుంది, అందుకని దీన్ని నారాయణపేట కంచి అంటారు.
Okay. మధ్యలో బూటీ. ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి four thousand five hundred rupees. దీంట్లో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. చిన్న బార్డర్ ఇష్టపడే వాళ్ళకి ఇది బాగుంటుంది. అప్ అండ్ డౌన్ సేమ్ సైజులో ఉంటుందండి కంచి బార్డరు. చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఇది కూడా లెహంగాస్కి బాగుంటుంది, శారీకి బాగుంటుంది, పార్టీ వేర్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయండి,
ఓకే.
ఇంకా కూడా కలర్స్ వస్తుంటాయి. ఇప్పుడైతే ఈ కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏమైనా శారీ కావాలంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేయండి. కూడా ఉంది,
ఓకే. కొరియర్ ఉంటుంది కానీ షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి.
ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
ఇది కంచి పట్టు అండి, కంచి బార్డర్ శారీ. కంచిలోనే గ్యాప్ బార్డర్ అండి.
ఓకే.
ఇది క్లాత్ కూడా చాలా బాగుంటుంది, మంచి స్మూత్ క్వాలిటీ.
అవును.
దీంట్లో ఎక్కువ మిక్స్డ్ కలర్స్ వస్తాయి, మంచి షైనింగ్తో ఉంటాయి. రిచ్ పళ్ళు వస్తుంది.
Plain blouse.
Blouse కూడా Contrast blouse, plain blouse, హ్యాండ్స్కు border వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి five thousand two hundred rupees.
Five thousand two hundred.
అవును
ఓకే.
అండి. దీంట్లో రెండు రకాల బూటీలు ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఈ బూటీలో కలర్స్ చూపిస్తున్నాను. Pink and blue. దీంట్లో ఎక్కువ బ్లూ బార్డర్తోనే వస్తాయండి పళ్ళు బ్లౌజులు.
ఓకే.
దీంట్లో ఈ డిజైన్లో సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇంకా దీంట్లోనే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయండి.
Okay.
Same price, just బూటీ డిఫరెన్స్, బూటీ డిఫరెన్స్.
Okay.
దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
Eleven thousand five hundred.
దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
Black and
black చాలా బాగుందండి. ఇవ్వండి ఎన్ని కలర్స్ ఉన్నాయి.
ఇది ఇంకా డిఫరెంట్గా ఉంది, బాగుంది ఈ కలర్.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. దీంట్లో ఈ డిజైన్లో ఒకటే పీస్ ఉందండి, సింగిల్ శారీ ఉంది.
ఓకే.
అన్ని కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి మేడం.
అవును.
వాళ్ళు కంచి అండి.
Gadwal Kanchi. Okay.
అవునండి, ఈ డిజైన్ కొత్తగా వస్తుంది. Gadwal Kanchi border two side same size లో ఉంటుంది. ఈ డిజైన్ ఇప్పుడు బాగా నడుస్తుందండి, మంచి రన్నింగ్ లో ఉంది ఈ డిజైన్. కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, డిజైన్ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ బూటీ వస్తుంది.
Okay.
చాలా రిచ్ లుక్ ఉంటుంది.
డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉంది. Okay.
అవునండి, డిజైన్ చాలా కొత్తగా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
Okay.
దీని ఫైనల్ ప్రైస్ వచ్చేసి five thousand two hundred rupees.
Five thousand two hundred. Okay.
అవునండి, దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇవి ఈరోజే కొత్తగా వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఈ కలర్స్ ఉన్నాయండి. ఇవి ఈ రోజే వచ్చాయి ఈ కలర్స్. ఇంకా కలర్స్ వస్తూనే ఉంటాయి. ఇది వచ్చేసి దీని ఫైనల్ ప్రైస్ వచ్చేసి five thousand two hundred.
Five thousand two hundred.
అవును.
Okay.